హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిజంగా వీళ్ళందరికీ ఆస్కార్ అవార్డు అయితే ఇవ్వాలి కామనర్స్కి. కామనర్స్తో పాటు ఇంకొక సెలబ్రిటీస్లో కూడా ఒక మహానటి ఉంది, అదే రీతు అని చెప్పచ్చు. సో నిన్న జరిగినటువంటి టాస్క్లో నిజంగా ఆమంటే స్టాప్ అన్న తర్వాత స్టాప్ అని ఎవరైతే చేయకపోతే వాళ్ళని ఎలిమినేట్ చేస్తానని చాలా క్లియర్గా చెప్పిందంట. మరి భరణి గారితో పాటు డీమాన్ కూడా చేశాడు కదా, మరి ఎందుకు ఆయన్ని ఎలిమినేట్ చేయలేదు, భరణి గారిని మాత్రం ఎలిమినేట్ చేసింది? ఇదంతా ఆమెకి తప్పనిపించలేదు, ఏడుపు కూడా రాలేదు. కానీ ఎప్పుడైతే ప్రియా ఆ బాత్రూంలో నువ్వు డీమాన్ను నువ్వు చాలా క్లోజ్ కదా, అందుకే డీమాన్కి ఇచ్చేవేమోనని బయట ఎవరైనా అనుకుంటారేమో జనాలు అని రేస్ చేసిన తర్వాత ఈమెకు వచ్చిన ఏడుపు చూడండి. అబ్బా ఎంత ఏడుపు వచ్చేసిందంటే చాలా అంటే చాలా ఏడ్చేస్తూ, ఇదేంట్రా పాపం ఇమ్మాన్యుయల్ ఫస్ట్ నుంచి కష్టపడుతున్నాడు, వాడికి ఎందుకు ఇలా అయింది అని చెప్పి ఏడుస్తూ అలా చెప్పడం నిజంగా అసలు ఎంత వరస్ట్గా అనిపించింది అంటే నిజంగా చాలా వరస్ట్గా అనిపించింది. మీకేమనిపించిందో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే డీమాన్ చెప్పడం కూడా నాకైతే అస్సలు నచ్చలేదు. ఇమ్మాన్యుయల్ అసలు ఆటే ఆడలేదు, అసలు అక్కడ రంగున్నా కానీ ఆ పక్కనే నిలబడుకున్నాడు కానీ ఏమీ చేయలేదు అంటే నిజంగా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ చాలా కష్టపడి ఆడాడు, తనకు శక్తికి మించే ఆడాడు. నిజంగా అంత బాడీ ఉన్నప్పుడు ఎవరైనా కొద్దిగా అలసిపోతారు, కానీ ఎక్కడ కూడా ఇమ్మాన్యుయల్ అయితే అలవకుండా చాలా బాగా ఆడాడు. అలాగే భరణి గారు కూడా ఒక్కసారి ఆ సంచాలక్ చెప్పిన తర్వాత ఏమీ మాట్లాడకుండా డిఫెండ్ చేసుకోకుండా బయటికి వెళ్ళిపోయాడు. నిజంగా ఆయనకి చాలా హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే అంత ఇండస్ట్రీని చూసిన ఆయన నిజంగా మాట్లాడేదానికి ఎంతో పవర్ ఉన్న ఆయన కూడా ఈ మధ్య పాపం మాట్లాడకుండా ఎందుకు వీళ్ళతో గోల అన్నట్టుగా కామ్గా వెళ్ళిపోతున్నాడు. నిజంగా వీళ్ళకి మాత్రం సూపర్ అని చెప్పచ్చు. మహానటి రీతుకు మాత్రం హ్యాట్స్ ఆఫ్.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.